అందరికీ నమస్తే. Welcome to Manju's world. వేసవికాలం వస్తేనే మనలో చాలామందికి చల్ల చల్లగా తాగాలని కానీ, అలాగే చల్లగా ఏవైనా ఐస్ క్రీమ్ కానీ ఫ్రూట్ సలాడ్ కానీ తినాలనిపిస్తుంది కదా. అలా నాకు అనిపించింది కాబట్టి నేను ఫ్రూట్ సలాడ్ కస్టర్డ్ చేసుకున్నాను అనమాట. ఇది చేయడం కూడా చాలా తేలిక, అలాగే రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఇది ఒక కప్పు కానీ లేకుంటే ఒక గ్లాస్ కానీ తీసుకున్నామంటే ఒక రెండు నుంచి మూడు గంటల సేపు ఎటువంటి ఆహారం తీసుకోవాలని అనిపించదు. అంత కడుపు నిండుక్కి ఉంటుందన్నమాట. మన ఇళ్ళల్లో అందరికీ ఫ్రూట్స్ కానీ అలాగే పాలు కానీ ఉంటాయి. దానితో పాటు కస్టర్డ్ పౌడర్ ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇంకొకటి వచ్చి సపోటా మిల్క్ షేక్ అనమాట. ఈ సపోటా మిల్క్ షేక్ కూడా ఒక గ్లాస్ తాగామంటే ఒక రెండు నుంచి మూడు గంటల సేపు మనకు ఆకలిని అనిపించదు. ఇవి రెండు ఎలా చేయాలో చూద్దాము. చేయడం అయితే చాలా తేలిక. అలాగే డ్రై ఫ్రూట్స్ ఉంటే కూడా ఈ మిల్క్ షేక్లో వేసుకోవచ్చు. ముందుగా అయితే నేను ఫ్రూట్ కస్టర్డ్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే నేను ఒక హాఫ్ లీటర్ పాలు ఆల్రెడీ కాచి చల్లారబెట్టుకున్నాను. ఆ కాచి చల్లారబెట్టిన పాలుని ఒక చిన్న టీ గ్లాస్లో సగం దాకా పక్కకు పెట్టుకున్నాను. తర్వాత ఈ కాచి చల్లార్చిన పాలని మళ్ళీ స్టవ్ మీద పెట్టి మంట పూర్తిగా తగ్గించి బాగా మరిగించుకోవాలి. ఇలా ఒకవైపు మరుగుతూ ఉంటే మనం మరొక వైపులో ఇందాక కాచి చల్లార్చిన పాలని సగం గ్లాస్కి తీసుకున్నాను చెప్పినాను కదా, ఆ పాలని మరొక కప్పులో తీసుకొని అందులో రెండు నుంచి మూడు స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. వేసుకున్నాక ఏమాత్రము ఉంటలు లేకుండా పలుచగా ఇప్పుడు నేను చూపించే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పాలని మరిగే పాలల్లో కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు నుంచి మూడు స్పూన్ల దాకా పంచదార వేసుకోవాలి. కస్టర్డ్ పౌడరు పంచదార వేసుకున్నాక కాసేపు మరిగిస్తే పాలు చిక్కగా వస్తాయి. ఆ పాలు చిక్కగా వచ్చేలోపు మన దగ్గర ఏ ఏ ఫ్రూట్స్ ఉంటే అవన్నీ కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. నేనైతే యాపిల్, బనానా, గ్రేప్స్ అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకొని రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. మన దగ్గర ఇంకేమైనా ఫ్రూట్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు. కస్టర్డ్ పౌడర్ వేశాక మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే కలర్ కొద్ది కొద్దిగా చేంజ్ అవుతుంది. ఒకవేళ మీకు ఇంకా మంచి కలర్ కావాలనిపిస్తే కాస్త పసుపు పొడి వేసినా కానీ మంచి కలర్ వస్తుంది. చూడండి, పాలు చిక్కగా అయిపోయింది. ఇక నేను స్టవ్ ఆఫ్ చేశాను. ఆఫ్ చేశాక ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచాక ఇందాక కట్ చేసి పెట్టుకున్న యాపిల్ అలాగే గ్రేప్స్, బనానా ఇందులోనే వేసుకుంటున్నాను. దానితో పాటు కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. మీకు ఇంకా ఏవైనా డ్రై ఫ్రూట్స్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్నాక పూర్తిగా బాగా కలుపుకొని అలాగే కాస్త చల్లారబెట్టుకోవాలి. చల్లారాక దీనిపై మూత ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదంటే ఏదైనా ఒక బౌల్లో పోసుకొని కూడా ఫ్రిడ్జ్లో గంట నుంచి రెండు గంటల పాటు పెడితే చల్లగా ఉండే కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ రెడీ అనమాట. చూడండి, ఫ్రిడ్జ్లో నుంచి నేను తీసిన వెంటనే ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. దానిమ్మ పండ్లు వేసుంటే ఇంకా చూసేకి చాలా బాగుండేదేమో. ఇక టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. మధ్యాహ్నం పూట ఒక కప్పుకు తింటే ఇక అన్నంతో పనేముందండి, ఇదే తినేసి ఉండొచ్చు అని అనిపించేలా ఉందన్నమాట. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. మనము తినేకే కాకుండా నేబర్స్కి ఎవరికైనా స్వీట్ ఇవ్వాలనిపించినప్పుడు మనము ఈ ఫ్రూట్ సలాడ్ ఇచ్చామంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తింటారని అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చేయడం అయితే మొదటిసారి మొదటిసారి చేసినా కానీ చాలా బాగా వచ్చింది. ఇక సపోటా మిల్క్ షేక్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే నేను కొన్ని సపోటా పళ్ళుని తెచ్చుకున్నానన్నమాట. అవి పూర్తిగా కడిగేసి పైన తొక్కంతా తీసేయాలి. తీసేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ సపోటా మిల్క్ షేక్ అయితే చేయడము నిమిషాల్లో పని. మనకు సపోటా పండ్లు అందుబాటులో ఉండి ఒక గ్లాస్ పాలు, రెండు స్పూన్లు పంచదార ఉంటే మనకు ఈజీగా సపోటా మిల్క్ షేక్ రెడీ అయిపోతుంది. సపోటా పండ్లకి తొక్క తీసి ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. దానితో పాటు నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని గుమ్మడి గింజలు, బాదం పప్పు, పిస్తా పప్పు కూడా కాస్త చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కాచి చల్లార్చిన పాలు, మీగడతో ఉన్న పాలైతే మరింత టేస్ట్గా ఉంటుంది. లేకుంటే పచ్చి పాలతో కూడా మనము ఈ మిల్క్ షేక్ చేయొచ్చు. నేనైతే కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పొట్టు తీసిన సపోటా పండ్లని వేసుకోవాలి. నాలుగు నుంచి ఐదు పండ్లతో మిల్క్ షేక్ చేసుకుంటే ఒకరు కడుపు నిండా తాగొచ్చు. ఇప్పుడు ఈ పండ్లు వచ్చి దాదాపు ఒక ఎనిమిది నుంచి తొమ్మిది పండ్లు దాకా తీసుకున్నాను. దానికి మూడు స్పూన్లు దాకా షుగర్ వేసుకున్నాను. అలాగే పెద్ద గ్లాస్కి పాలు తీసుకున్నాను. సగం పాలు మాత్రమే పోసి ఒకసారి గ్రైండ్ చేశాక ఇప్పుడు మిగతా పాలను కూడా ఇందులోనే పోసుకోవాలి. పోసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక చూడండి, సపోటా మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇది గ్లాస్లోకి పోసుకుందాము. గ్లాస్లోకి పోసుకున్నాక నేను కాస్త సపోటా పండ్లని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఒక రెండు స్పూన్లు దాకా పెట్టుకున్నానన్నమాట. ఆ సపోటా చిన్న చిన్న ముక్కల్ని ఇందులోనే వేసుకుంటున్నాను. దానితో పాటు డ్రై ఫ్రూట్స్ చూపించాను కదా, బాదం, పిస్తా, అలాగే గుమ్మడి గింజలని అవి కూడా దీనిపైన వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతేనే ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, లేదంటే మొత్తం మిక్సీకే వేసుకొని అలాగే తాగొచ్చు. లేకుంటే ఒట్టి సపోటా పండ్లను మాత్రమే వేసుకొని మిల్క్ షేక్ చేసి తాగొచ్చు అనమాట. మన రుచిని బట్టి మనకు ఎలా కావాలో అలా తాగొచ్చు. సమ్మర్ స్పెషల్గా అయితే మనకు ఈ సపోటా మిల్క్ షేక్ అలాగే కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చాలా బాగా యూస్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.